నమస్తే అండి, అందరు బాగున్నారా? సో ఈ వీడియో ఏంటంటే నేను అంటే మంత్లీ సామాన్ అయితే తీసుకుంటారు కదా, సో నేనైతే షాపింగ్కి అయితే వెళ్ళిన సెకండ్కి అంటే మంత్లీ మంత్లీ అయితే ఒకటేసారి తెచ్చుకుంటాం అన్నమాట సరుకులు. సో అది మంత్లీ మంత్లీ సరుకులు తెచ్చుకునే ముందు ఏంటంటే ఒక లీస్ట్ రాసుకుంటే మనకు క్లియర్గా ఉంటుంది, ఏది ఎంత తీసుకోవాలి, ఏది మనకి ఇంట్లో అవసరం అవుతుంది అనేది ఒక లీస్ట్ అయితే రాసుకున్నాను. ఆ లీస్ట్ ప్రకారమే నేను సామాన్లు అయితే తీసుకుంటాను. సో ప్రీవియస్గా అంటే లాస్ట్ మంత్ మనకి ఏదైతే కావాలి అనిపించిందో, అవసరం అనిపించిందో అది కూడా ఆ లిస్ట్లో అయితే మెన్షన్ చేస్తాను. అత్యవసరం అయితేనే కొంటాను, ఊరికే ఏదో ఉండాలి కదా అన్నట్టయితే కొనను అనమాట. సో ఆ లిస్ట్ అయితే ప్రిఫరెన్సెస్ ఒక ఇరవై ఐదు ఐటమ్స్ అయితే ఉంటాయి ప్రతి నెల. నేను షాపింగ్ అంటే ఏదైతే సరుకులు కొనాలనుకుంటానో అది కిరాణం షాప్కే వెళ్తాను. ద అస్సలే డీమార్ట్ ఇటువంటి రిలయన్స్ ఉంటాయి కదా, వీటికైతే అస్సలు వెళ్ళను. ఎందుకంటే ఒకటి కొనాల్సింది ఒక పది కొంటాం, కొనాల్సింది కొనం కానీ కొనకూడని టెంప్ట్ అయితే ఒక పది కొంటాం. అందుకోసమే నేనైతే డీమార్ట్, రిలయన్స్ జోలికైతే అస్సలు వెళ్ళను. సో నేనైతే ఏదైతే లిస్ట్ రాసుకున్నానో అందులో ఉన్న సామాన్లు కొ తీసుకుంటాను. ఏ మీ ఒకవేళ ఏదైనా మర్చిపోయినట్టయితే అక్కడ కనబడ్డ అయితే తీసుకుంటాను. మ్యాక్సిమం కిరాణంకే వెళ్ళి తీసుకుంటాను. జనరల్ స్టోర్స్ ఉంటాయి కదా దుకాణం, సూపర్ మార్కెట్ అంటే పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్న దాంట్లోకే వెళ్తాను. సో అక్కడైతే ఇవైతే సామాన్లు తీసుకున్నా. నార్మల్గా ఈ ఆయిల్ ప్యాకెట్ ఈ ఆల్రెడీ నేను త్రీ తీసుకున్నా కాబట్టి ఇది ఒకటి మాకు మంత్లీ అయితే మూడు లీటర్లు అయితే పడుతుంది. ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయొద్దంట, సో కంట్రోల్ చేస్తున్నా అనమాట. సో నెక్స్ట్ ఇవి పప్పులు సపరేట్ లీస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకుంటా అంటే కిచెన్కి సంబంధించింది సపరేటు, వాషింగ్కి సంబంధించింది సపరేటు, పూజకి సంబంధించింది సప సపరేట్ అనమాట. సో ఈ విధంగా ఏమంటారు లీస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటా. సో ఫైనల్గా తెచ్చిన వాటిని అయితే ఇక్కడ డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటా. బయట ఉంచితే పురుగులు పట్టడం, ఇప్పుడు వర్షాకాలం కదా మెత్తబడి వాసన వస్తాయి. సో పప్పులు ఇట్లా అన్నీ ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటా. కొంచెం మిగిలింది ఉంటే అంటే కొంచెం పా డబ్బాలలో పోసి అయితే ఈ విధంగా స్టోర్ చేసుకుంటా అన్నమాట. సో యూజ్ అయినప్పుడు మనం తీసుకోవచ్చు. ఇంకా ఏంటంటే వెళ్ళి నేను ఆన్లైన్లో ఉన్న ఆఫ్లైన్లో ఎలా ఉంది అంటే ధరలు ఎలా ఉంది. ఇప్పుడు చిన్నోడికి ఆర్యన్కి డైపర్స్ కావాలి, బయట అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. సో అందుకోసమే ఆన్లైన్లో ఆర్డర్ పెడతా. అంటే కంపేర్ చేసి మాత్రమే ఆర్డర్ పెడతా అన్నమాట, ఆన్లైన్ ప్రిఫరెన్స్ ఇస్తా. నెక్స్ట్ నెక్స్ట్ ఈ విధంగా ప్లాన్ అయితే ఉంటుంది. లిస్ట్ ఏ విధంగా చేసుకుంటా అంటే వాషింగ్ సంబంధించింది కంఫర్ట్, లైజాల్ అంటే క్లీన్ చేస్తాం కదా బండలు క్లీన్ చేయడానికి లైజాల్, సబ్బులు, బాడీ సోప్, ఈ వాషింగ్ సోప్, నెక్స్ట్ ఓడోనిల్ అంటే వా వాసన రాకుండా పెడతారు కదా వాష్రూమ్లో అది. ఇంకోటి డిష్ వాష్ అంటే బట్ బోళ్ళ సబ్బు అనమాట. ఇది ఒక బార్ తీసుకుంటాను విడివిడిగా చిన్న చిన్నవి వాటికంటే ఇది ఒకటేసారి రెండు నెలల వరకు వస్తుంది నాకు. సో నెక్స్ట్ సర్ఫ్ ప్యాకెట్ అయితే తీసుకుంటాను. ఆ పూజ సామాన్ వచ్చేసి ధూప అంటే ఆల్రెడీ ఆయిల్ ఉండే నాకు ఒక ధూప్ స్టిక్స్ అనేవి లేకపోతే అవి తీసుకున్నా అంతే. నేను అంతకుముందు అగరొత్తుల ప్యాకెట్ తీసుకుంటే అవే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఉల్లిగడ్డలు హండ్రెడ్కి ఫైవ్ కేజీస్ అంటే తీసుకున్నా. చిన్న చిన్న అంటే మరీ పెద్దవి తీసుకుంటే కూడా ఖరాబ్ అవుతాయి అన్నమాట. సగం కోసి సగం పక్కకు ఉంచితే ఆ సగం కోసిన వక్కనైతే అస్సలు వాడకూడదు. ఎందుకంటే ఆ సగం కోసిన వక్క మీద బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. అది ఎప్పుడు కోసిన ఉల్లిగడ్డలు అప్పుడే వాడాలన్నమాట. నెక్స్ట్ వాడదాంలే, నెక్స్ట్ కర్రీకైనా అయితే ఉంచొద్దు, బ్యాక్టీరియా ఫామ్ అయిద్దని చెప్పిన కదా. సో ఈ విధంగా తెచ్చిన వెంటనే కవర్లో నుండి అయితే తీసి బయట ఆరబెట్టాలి గాలికి. ఎందుకంటే మురిగిపోకుండా ఉంటే ఏమన్నా ఒకవేళ ఏదన్నా కాయ అంటే సారీ ఏదన్నా ఒక్క ఉల్లిగడ్డ ఖరాబ్ అయినా కూడా వేరే వాటికంటే అవి కూడా ఖరాబ్ అవుతాయి. సో ఇది నా సరుకుల షాపింగ్ అనమాట. Thank.